వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి పరాభవనామ సంవత్సరం మరి నూతన యుగాది సంవత్సరం ప్రారంభమైంది. ఈ మార్చి నెల దగ్గర నుంచి మళ్ళీ ఇరవై ఏడు మార్చి వరకు కూడా ఈ కొత్త సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ ధనస్సు రాశి పరిస్థితి ఏమిటంటే శుక్రుడు, కుజుడు, గురువు మూడు గ్రహాలు బాగున్నాయి. ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహ నాలుగు గ్రహాలు రాహువు, కుజుడు, శుక్రుడు, గురువు, ఈ నాలుగు గ్రహాలే బాగున్నాయి. ఈ నాలుగు గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే వివాహం జరగటానికి బాగుంది, చదువు రావటానికి బాగుంది, మరి ఇల్లు స్థలము పొలము కొనుక్కుంటానికి బాగుంది, ఉద్యోగానికి బాగుంది, విదేశాలకు వెళ్ళటానికి బాగుంది. అయితే అర్ధాష్టమ శని అవటం చేత వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోతాయి. వచ్చిన డబ్బులు ఏ మూల చాలవు. ఎవరికో ఏదో రకమైన ఇబ్బంది, వ్యాధి, అనవసరమైన ఖర్చులు రావటం, దీనివల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. ఎట్లా ఉంటాయంటే ఇబ్బందులు ఏమీ లేదు. నేను ఒకసారి ఇట్లాగే జరిగింది. ఒక చోట బండి పెడదామని వెళ్ళా. ఆ బండి ఒక గుంట మీద ఒక నాపరాయి పెట్టారు. తీరా ఈ బండి పెడదామని పోయేటప్పటికల్లా ఆ నాపరాయి మీదకి బండి పోయేటప్పటికల్లా ఆ నాపరాయి కదిలి గోతిలో పడ్డది, నా బండి కూడా దాంట్లో పడ్డది. వాడు నాపరాయి వేయించాల్సి వచ్చింది, నా బండి బాగు చేసుకోవాల్సి వచ్చింది. ఇట్లాంటి టైంలో అధికమైన ఖర్చు. వాడు సిమెంటు చేసి వేస్తే బండ నిలబడేది. వాడు ఆ బండ అడ్డం పెడితే ఎవరు రాదులే అనుకున్నాడు, కానీ వాడు చేసిన పని నాకు నష్టం కలిగింది. అట్లాగే ఈ రాశి వాళ్ళకి, ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఎవరో చేసే పనుల వల్ల విపరీతమైన ఖర్చులు, విపరీతమైన ఇబ్బందులు రావటానికి బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ ధనస్సు రాశికి పద్నాలుగు ఆదాయం, పదకొండు ఖర్చు, ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు. మరి పద్నాలుగు రాజపూజ్యం, పదకొండు రాజ అవమానం. మరి అవమానాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, ఖర్చులు బాగా ఎక్కువగా ఉన్నాయి. అర్ధాష్టమ కుజుడి వల్ల చాలా బాధలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకుంటేనే మీరు బయటపడి బాగా బతకగలుగుతారు. ఎందుకంటే చెడు టైము తప్పించుకుంటే మంచి టైంలో బాగుంటాం. చెడు టైంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల పంతొమ్మిది నుంచి పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది. ఈ పరాభవనామ సంవత్సరం పదవ రాశి మకర రాశి జాతకం చూద్దాం. ఈ మకర రాశికి వచ్చేప్పటికల్లా రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు కనబడుతోంది. ఈ మకర రాశికి వచ్చేప్పటికల్లా శని వక్రించి ముందుకు వస్తున్నాడు.
మార్చి నుంచి జూన్ నెల వరకు కూడా విపరీతమైన అధికమైన ఖర్చులు, అర్ధాష్టమ శని అవటం బాగా ఇబ్బందికరంగా ఉంది. ద్వితీయంలో ఉన్న కుజుడు కూడా బాగా వల్ల బాగా ఖర్చులు, అనారోగ్యాలు, విపరీతమైన సమస్యలు బాగా ఎక్కువగా వస్తాయి. యాక్సిడెంట్ జరగచ్చు, దెబ్బలు తగలచ్చు, అనవసరమైన వ్యాధులు రావచ్చు. మీరు చేసే వృత్తిలో ఏదో పొరపాటు పని వల్ల చాలా ఇబ్బందులు కలగచ్చు. అట్లాగే ఇట్లాంటి టైంలో ఒక వ్యక్తి మరి కంప్యూటర్ వర్క్ చేస్తాడు, దాని అంతటా తగలబడిపోయింది. కరెంటు వోల్టేజ్ పెరిగి తగ్గిపోతే కూడా పోతుంది. నీ చేతిలో పోయింది కాబట్టి కంప్యూటర్ మొత్తం కట్టమన్నారు. వాడు ఏదో నెలవారీ జీతగాడు, డెబ్బై ఎనభై వేలు కంప్యూటర్ ఎక్కడ తెచ్చి కడతాడు, కట్టాల్సి వచ్చింది. అట్లాగే మనకు టైం బాగుండినప్పుడు అనవసరమైన బయట కూడా మన నెత్తిన పడతాయి. అటువంటి పరిస్థితులు రాకుండా ఈ జాతక మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మే జూన్ నెల వరకు కూడా చాలా కష్టతరంగా కనపడుతుంది. కుజుడు వల్ల, శని వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. రవి, శుక్రుడు, బుధుడు బాగున్నాడు. వ్యాపారం చేసుకునే వాళ్ళకి బాగుంది, చదువుకునే వాళ్ళకు కూడా బాగానే ఉంది. విద్య, ఉద్యోగం, విదేశీయానం బాగుంది. ఏది ఏమైనా ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి.